హైకోర్టులో ఒక్కొక్క సివిల్ కేసులో తీర్పు వచ్చింది అనుకుందాం. ఇప్పుడు ఆ తీర్పు నచ్చలేదని వెంటనే సుప్రీంకోర్టుకి వెళ్ళిపోవచ్చా? వెళ్లలేం. ఎందుకంటే ప్రతి సివిల్ కేసు నేరుగా సుప్రీంకోర్టుకి వెళ్లకుండా మధ్యలో ఒక రాజ్యాంగపరమైన గేట్ కీపర్ అడ్డుగా ఉంటాడు. మరి ఆ గేట్ కీపర్ ఎవరో ఈరోజు చూద్దాం. ఇది చాలామందికి ఎదురయ్యే సాధారణమైన ప్రశ్నే కదా. ఒక భూమికి సంబంధించి లేదా ఒక ఆస్తికి సంబంధించిన కేసు హైకోర్టులో ముగిసింది. మన నెక్స్ట్ స్టెప్ ఏంటి? నేరుగా సుప్రీంకోర్టు తలుపు తట్టేయొచ్చా? ఈ ప్రశ్నకు సమాధానమే మన ఇవాల్టి చర్చ. అవును, ఆ గేట్ కీపర్ మరెవరో కాదు, మన రాజ్యాంగంలోనే ఒక ఆర్టికల్. అదొక ఫిల్టర్ లాంటిదన్నమాట. అన్ని సివిల్ కేసుల్నూ సుప్రీంకోర్టు దగ్గరకు రాకుండా వడపోసి కేవలం కొన్నింటిని మాత్రమే లోపలికి పంపిస్తోంది. సరే, మరి ఎవరా గేట్ కీపర్? అదేనండి మన రాజ్యాంగంలోని ఆర్టికల్ 133. సివిల్ కేసుల విషయంలో ఇదొక రాజ్యాంగపరమైన చెక్పోస్ట్ లాంటిది. దీని గురించి మరిన్ని వివరాలు చూద్దాం రండి. సింపుల్గా చెప్పాలంటే, హైకోర్టు ఒక సివిల్ కేసులో తీర్పు ఇచ్చాక దానిమీద సుప్రీంకోర్టుకు అప్పీల్ చేయాలంటే పాటించాల్సిన రూల్స్ ఏంటి, ఉండాల్సిన కండిషన్స్ ఏంటి అనేది ఈ ఆర్టికల్ చాలా క్లియర్గా చెబుతుందన్నమాట.
అంటే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన కీలకమైన విషయమేంటంటే, సుప్రీంకోర్టుకు వెళ్లడం అనేది ఆటోమేటిక్ హక్కు కాదు, అది కండిషన్స్తో కూడుకున్నది. ఆ కండిషన్స్ని పెట్టేదే ఈ ఆర్టికల్ 133.
మరి ఆ గేటును తెరవడానికి తాళం చెవులు కావాలి కదా. సుప్రీంకోర్టు వరకు వెళ్లాలంటే పాటించాల్సిన ఆ రెండు ముఖ్యమైన కండిషన్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఈ రెండు షరతులు చాలా చాలా ముఖ్యం. మొదటిది, ఆ కేసులో దేశవ్యాప్త ప్రాముఖ్యత ఉన్న ఒక పెద్ద న్యాయపరమైన ప్రశ్న ఇమిడి ఉందని హైకోర్టే ఒక సర్టిఫికేట్ ఇవ్వాలి. ఇక రెండవది, ఆ ప్రశ్నను సుప్రీంకోర్టు మాత్రమే తేల్చగలదని కూడా హైకోర్టే అభిప్రాయపడాలి. ఈ రెండూ కలిస్తేనే అప్పీల్కు గ్రీన్ సిగ్నల్ వచ్చినట్టు.
ఈ రెండు షరతుల్లో ఆ మొదటిది ఉంది చూసారా, అదే అసలైన పాయింట్. సాధారణ ప్రాముఖ్యత కలిగిన ముఖ్యమైన చట్టపరమైన ప్రశ్న. అసలు దీనికి అర్థమేంటి? ఏ ప్రశ్నను అంత ముఖ్యమైనదిగా లెక్కిస్తారు? అంటే ఇది ఇద్దరు వ్యక్తుల మధ్య ఉన్న చిన్న గొడవ కాదు. దానిమీద వచ్చే తీర్పు భవిష్యత్తులో దేశవ్యాప్తంగా వేలాది ఇతర కేసులను ప్రభావితం చేసేంత పవర్ఫుల్గా ఉండాలి.
ఈ స్లైడ్లో ఉన్న వాక్యం చూడండి, ఈ కాన్సెప్ట్ను ఎంత అద్భుతంగా వివరిస్తోందో. ఈ వివాదం నా ఒక్కడి భూమి గురించి కాదు, ఇది లేపు వందల మందికి వర్తించే ఒక రూల్ గురించి. చూసారా, ఇదే సాధారణ ప్రాముఖ్యత అంటే.
ఈ పట్టిక చూస్తే మనకొక క్లారిటీ వస్తుంది. ఒకవైపు చూడండి, ఆస్తి చట్టం లేదా కాంట్రాక్ట్ చట్టంలో దేశవ్యాప్తంగా ప్రభావం చూపే ప్రశ్నలు ఉంటే అర్హత పొందుతాయి. కానీ ఇంకోవైపు కేవలం వాస్తవాల గురించో సాక్ష్యాల విశ్లేషణ గురించో ఉండే కేసులు లేదా చిన్న చిన్న ప్రైవేట్ వివాదాలకు నో ఎంట్రీ అన్నమాట.
సరే, ఇదంతా బావుంది. కానీ అసలు ఈ ఫిల్టర్ ఎందుకు? ప్రతి ఒక్కరికీ న్యాయం అందాలి కదా, మరి ఈ అడ్డంకేంటి? దీని వెనుక ఉన్న రాజ్యాంగపరమైన లాజిక్ ఏంటో అర్థం చేసుకుందాం.
దీనికి ముఖ్యంగా మూడు కారణాలున్నాయండి. మొదటిది, ప్రతి సివిల్ కేసు సుప్రీంకోర్టుకొస్తే ఆ వ్యవస్థ కుప్పకూలిపోతుంది. ఆ భారాన్ని తగ్గించడం. రెండవది, దేశవ్యాప్తంగా చట్టాలు ఒకేలా వర్తించేలా, అంటే యూనిఫామ్గా ఉండేలా చూడటం. మూడవది, ఉన్నత న్యాయస్థానంగా హైకోర్టుకే ఆ ఫిల్టర్ చేసే బాధ్యతను అప్పగించడం.
ఈ చార్ట్ చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. ఈ ఆర్టికల్ యొక్క రెండు ప్రధాన లక్ష్యాలు సుప్రీంకోర్టు పనిభారాన్ని తగ్గించడం మరియు దేశమంతటా చట్టాలు ఒకేలా వర్తించేలా చూడటం. ఈ రెండిటికీ అత్యధిక ప్రాముఖ్యత ఇచ్చారు.
ఇక్కడే మనం ఆర్టికల్ 133కి 132కి ఉన్న తేడా తెలుసుకోవాలి. ఆర్టికల్ 133 కేవలం సివిల్ కేసుల గురించే మాట్లాడుతుంది. కానీ ఆర్టికల్ 132 రాజ్యాంగ వివరణకు సంబంధించిన ప్రశ్న ఏ కేసులో వచ్చినా సరే, అది సివిల్ అయినా క్రిమినల్ అయినా దానితో డీల్ చేస్తుంది. ఇది చాలా ముఖ్యమైన తేడా.
ఈ ఆర్టికల్ కూడా కాలంతో పాటు మారింది. ఒకప్పుడు కేసులో ఉన్న ఆస్తి విలువను బట్టి సుప్రీంకోర్టుకు అప్పీల్ను అనుమతించేవారు. కానీ 1972లో 30వ రాజ్యాంగ సవరణ ద్వారా ఆ పద్ధతిని తీసేశారు. ఇప్పుడు డబ్బు విలువతో సంబంధం లేదు. కేవలం కేసులో ఉన్న న్యాయపరమైన పాయింట్ ఎంత ముఖ్యమనేదే లెక్క.
ఇక్కడొక చాలా ముఖ్యమైన హెచ్చరిక. ఈ ప్రాసెస్ని దుర్వినియోగం చెయ్యకూడదు. సుప్రీంకోర్టుకు అప్పీల్ చేయడానికి నకిలీ హైకోర్టు సర్టిఫికేట్లు సృష్టిస్తే అది సివిల్ మ్యాటర్ కాదు, చాలా సీరియస్ క్రిమినల్ అఫెన్స్ అవుతుంది. ఫోర్జరీ కేసు పెడతారు. సరే, ఇక ముగింపు దశకు వచ్చాం. ఈ ఆర్టికల్ 133 యొక్క అసలు సారాంశం, దాని ఆత్మ ఏంటో ఒక్కసారి చూద్దాం.
అవును, సివిల్ కేసులన్నీ సుప్రీంకోర్టు వరకు ప్రయాణించవు. ఏ కేసైతే కేవలం ఇద్దరు వ్యక్తుల మధ్య వివాదం కాకుండా యావత్ దేశానికి ఉపయోగపడే ఒక పెద్ద న్యాయపరమైన ప్రశ్నకు సమాధానమిస్తుందో అలాంటి కేసులకే సుప్రీంకోర్టు తలుపులు తెరుచుకుంటాయి. అదే ఆర్టికల్ 133 యొక్క అసలుద్దేశం.
చివరిగా ఒక ఆలోచింపజేసే ప్రశ్న. ఒకవైపు ప్రతి ఒక్కరికి అపీల్ చేసుకునే హక్కుండాలి, మరోవైపు న్యాయవ్యవస్థపై భారం పడకుండా సమర్థవంతంగా పనిచేయాలి. ఆర్టికల్ 133 వంటి నిబంధనలు ఈ రెండింటి మధ్య సరైన సమతుల్యతను ఎలా సాధిస్తున్నాయని భావిస్తున్నారు? దీని గురించి ఆలోచించండి.